మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమః శివాయ.
అక్టోబర్ మాసం విశేషంగా మేషరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? సో మనకి దసరా ఉంది, దీపావళి ఉంది, ఎలా వినియోగించుకోవాలి? వీళ్ళ టైం ప్రజెంట్ ఎలా నడుస్తుంది? ఏం లాంటి శని తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది వీళ్ళ మీద?
మొట్టమొదటిగా దసరా దీపావళి శుభాకాంక్షలు. దసరా దీపావళి మన జీవితంలో, మన చరిత్రలో చూసుకుంటే రాముడికి కృష్ణుడికి కలియుగం మొదలైన రోజు దీపావళినే. రాముడు అయోధ్యకి తిరిగి రావడం, కృష్ణుడు అర్జునుడు కలిసి కౌరవుల్ని వధించడం దీపావళి రోజు. సో మనకు జీవితంలో మన హిస్టరీలో చూసుకుంటే ఏ ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్ కలియుగం మొదలైంది కూడా దీపావళి రోజే. అంటే సింపుల్గా చెప్పాలంటే సృష్టి మొదలైంది కూడా దీపావళి రోజే అని చెప్పుకోవచ్చు. దీనికన్నా ఇంపార్టెంట్ ఏది లేదు. సో దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలంటే మనం కూడా స్టార్ డస్ట్, మనం కూడా ఈ భూమి దేవుడు మొత్తం ఒక తత్వం, లేకపోతే ఒక మీరు ఏదైనా అనుకోండి ఒక శక్తి, ఆ శక్తికి మనం ఒక చిన్న అవతారం. సో మన జీవితాలు కూడా మారాలంటే ఆ రోజు నుంచి మనం మార్పు తెచ్చుకుంటే చాలా బెటర్. సెప్టెంబర్ నెలలో 7వ తారీఖు చంద్రగ్రహణం నుంచి మొదలయ్యి మీరు దీపావళి రోజు అమావాస్య వరకు చూసుకుంటే చాలా మార్పు అనేది జరుగుతుంది. సో మనం మేషరాశి గురించి మాట్లాడుతున్నాం. మేషరాశి అంటే మేక, సింబల్ మేక. తర్వాత మేషరాశి అంటే కుజుడికి సంబంధించిన రాశి. ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ విషయం మేషరాశికి ఏంటంటే హెల్త్ ఎప్పుడు బాగుంటుంది. వీళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. మీరు మేక చూడండి, చాలా యాక్టివ్గా ఉంటుంది. అలా వీళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. తర్వాత కోపం అనేది విపరీతంగా ఉంటుంది. కోపం అంటే మేషరాశి. సో వీళ్ళు ఆ కోపం కంట్రోల్ చేసుకుంటే చాలా ముందుకెళ్ళొచ్చు. గోట్ అంటే greatest of all time. So వీళ్ళు కోపం ప్రతి చోట ప్రతి దగ్గర వస్తుంది, కానీ ఏం చేయాలి? కంట్రోల్ చేసుకోవాలి. హెల్త్ పాడు చేసుకోవద్దు. కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే మీకు చాలా సపోర్ట్ ఉంది దేవుడి నుంచి.
మొదటి రాశి మన చక్రంలో మేషరాశి మొదటి స్థానం వచ్చింది కాబట్టి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది అని అర్థం చేసుకోవాలి, కామన్ సెన్స్ అది. సో మీరు గనక బేసిక్ కోపం, నేను చెప్పినట్టు మళ్ళీ రిపీట్ చేస్తున్నా, కోపం కంట్రోల్ చేసుకోండి, మంచి నిర్ణయాలు తీసుకుంటారు, జీవితంలో సక్సెస్ అవుతారు. తర్వాత హెల్త్ కాపాడుకోండి, తప్పు వ్యసనాల జోలికి వెళ్ళి పాడు చేసుకోవద్దు. ఈ రెండు చేసుకుంటే చాలు, మీకు ఆటోమేటిక్ సక్సెస్ వస్తుంది. మీకు చదువు ఉందా లేదా, డబ్బులు ఉన్నాయా లేవా కాదు. చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మోడీ ఉన్నారు, విరాట్ కోహ్లీ ఉన్నారు, ఏం డబ్బులు లేవు కానీ ఎక్కడున్నారు? సో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, ఈ రెండు జోలి జాగ్రత్త, పోవద్దు ఎక్కువ. తర్వాత మనం దీపావళి, దసరా వీళ్ళ మీద ఎఫెక్ట్ ఎలా ఉంటుంది చూద్దాం. ఫస్ట్ వీళ్ళకి గురువు నాలుగో ఇంట్లోకి వచ్చేసాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు డిసెంబర్లో. కానీ ఎట్ ప్రెసెంట్ గురువు నాలుగో ఇంట్లో ఉన్నారు వీళ్ళకి. శుక్రుడు ఆరో ఇంట్లో, సూర్యుడు ఏడో ఇంట్లో ఉన్నాడు, ఓకే. ఎనిమిదో ఇంట్లో బుధుడు మరియు కుజుడు ఉన్నాడు. కానీ నాలుగో ఇంట్లో చూసుకుంటే మనకు గురువు ఉన్నారు. అంటే మంచి సమయం నడుస్తుంది వీళ్ళకి. అక్టోబర్ 23, 22, 22వ తారీఖు అమావాస్య, దీపావళి, కార్తీక మాసం మొదలవుతుంది. సో ఇన్ని చేంజెస్ ఉన్నాయి. సో మీకు చెప్పేది ఏంటంటే, నేను ఇన్ని చేంజెస్ మీకు ఉన్నప్పుడు దీపావళి, అమావాస్య, కార్తీక మాసం అద్భుతం అసలు. మనం చెప్పాం కదా, దీని మించిన రోజు లేదు అసలు. The ultimate day, the dooms day అంటారు కదా, the judgement day అంటారు చూడండి. ఇంకా మీరు ఏదైనా అనుకోండి, రాముడు రోజు దీపావళి చెప్పాలంటే శ్రీరాముడు రోజు, కృష్ణుడు రోజు, నేను మించిన రోజు లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే దీపావళి రోజున ఏదైనా మంచి పని మొదలు పెట్టండి. యాక్చువల్గా మీ పని మొదలు పెట్టేస్తే కనుక ఆ రోజు మీరు దాన్ని కంటిన్యూ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా చదువుకుంటున్నారు, ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, ఆ దీపావళి రోజు స్టార్ట్ చేయండి. లేకపోతే మీరు ఆల్రెడీ చదువుతూనే ఉన్నారు, ఆ రోజు ఏదైనా బాగా ఇంపార్టెంట్ చాప్టర్ ఏదైనా చదువుకోండి. మీ పుస్తకాలు తీసి దేవుడి దగ్గరికి పెట్టండి. దీపావళి రోజు చేయాల్సింది ఏంటంటే చాలా ఇంపార్టెంట్, చాలామందికి తెలియంది ఏంటంటే దీపావళి రోజు తెగ కష్టపడుతూ ఉంటారు. ఆ రోజు కష్టపడకూడదు యాక్చువల్గా ఎక్కువ. ఆ రోజు మీరు కనీసం 1 అవర్ మీ బుక్ దేవుడి గదిలో పెట్టాలి.
కష్టమే కాదు, దేవుడు దయ కూడా కావాలి, బ్లెస్సింగ్ కూడా కావాలి జీవితానికి. అంటారు కదా, పుచ్చకాయ ఉన్నంత కష్టం ఉంటే సరిపోదు, ఆవగింజ ఉన్నంత అదృష్టం కూడా కావాలి. సో ఆ రోజు అదృష్టం ఇచ్చే రోజు, దేవుడు ఆ రోజు అదృష్టం అనేది ఇస్తాడు. కాబట్టి మీరు ఆ కష్టంలో పడిపోతే ఎట్లా? దేవుడి దగ్గరకు వచ్చి చదువుకోండి, పర్లేదు, 2-3 గంటలు చదువుకోండి, కానీ ఆ పుస్తకం తీసుకొచ్చి అక్కడ పెట్టాలి. రాత్రి పూజ చేస్తారు కదా రాజు, ప్రతి ఇంట్లో లక్ష్మీ పూజ చేస్తారు. ఆ రోజు లక్ష్మీ పూజ చేసినప్పుడు మీరు ఆ పుస్తకం పెట్టాలి. మీరు యూట్యూబ్లో ఉంటే మీరు కెమెరా పెట్టాలి, లేకపోతే మీకు సంబంధించింది ఏదైనా ఉండొచ్చు. మీ వీడియో ప్లే చేసుకోవచ్చు. మీరు ఒక వ్లాగర్ అయితే, మీరు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే మీ ల్యాప్టాప్ పెట్టుకోవచ్చు, మీరు ఒక డాక్టర్ అయితే మీ స్టెత్ పెట్టుకోవచ్చు, మీరు ఒక లాయర్ అయితే మీ కోట్ పెట్టుకోవచ్చు. ఏదైనా ఆ రోజు పెట్టి మీరు మీ బ్లెస్సింగ్ని అడగండి దేవుణ్ణి. ఎందుకంటే గురువు కూడా మనకు స్వక్షేత్రంలో ఉన్నాడు ఆ రోజు. ప్లస్ ఈ సంవత్సరం వైశిష్ట్యం ఏంటంటే 2025 మొత్తం కలిపితే 9 తర్వాత కేతువు మంచి బలమైన స్థానంలో ఉన్నాడు. కేతు చాలా ఇంపార్టెంట్ నవగ్రహాల్లో. గురువుకి ఉత్తరాధికారి కేతువు, గురువుకి గురువు కేతు అంటే గురువుకి గురువు, గురువు అనే గ్రహానికి మళ్ళీ గురువు కేతు. సో ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటి, ఆ రోజు ప్రతి మనిషి తూచా తప్పకుండా దీపావళి రోజు వాడు పూజ చేయాలి. నేను పూజ చేయను, నేను హోమం చేయను, నేను వ్రతాలు పాటించను, నేను దీక్షలు ఉన్నానంటే ఏం చేయమాకు. 1 మినిట్ అడుగుతున్నా, మీ 1 మినిట్ ఆ పుస్తకం పెట్టండి అంతే. మీరు కావాలంటే చదువుకోండి, మీరు ఐఏఎస్ ఐపీఎస్ ఉండొచ్చు, నాకు తెలియదు ప్రిపరేషన్, కనీసం 1 మినిట్ అయినా ఆ పుస్తకం పెట్టి దేవుడు నన్ను ఆశీర్వదించు అని కోరుకోండి గట్టిగా. ఇక్కడ ఆశీర్వాదం కూడా మనకు కావాలి. కష్టం ఒకటే సరిపోదు మనిషికి. అసలు యాక్చువల్గా చెప్పాలంటే 70% అదృష్టమే, కానీ జనాలు కష్టాన్ని ఎక్కువ నమ్ముతారు. తెలియని విషయం ఏంటంటే జీవితంలో భగవద్గీతలో రాసి ఉంటుంది, నువ్వు ధర్మం పాటించవచ్చు, ధర్మం పాటించు, సక్సెస్ ఫెయిల్యూర్ అనేది వస్తూ పోతూ ఉంటుంది. 10 రోజులు సక్సెస్ ఉంటుంది, 10 రోజులు ఫెయిల్యూర్ ఉంటుంది. కానీ నువ్వు ధర్మాన్ని వదలు మాకు. ధర్మాన్ని వదిలేస్తే పాతుకుపోతావు, ఇంకిపోతావు భూమి కింద ఏం మిగలదు ఇంకా. కాబట్టి ధర్మ మార్గంలో ఉండు, ఓడిపోయినా పర్లేదు, నువ్వు కష్టపడుతున్నావు, పూజ చేసావు, ఎగ్జామ్ రాసావు, ఫెయిల్ అయిపోయావు, పోనీ ఆ మార్గంలో ఉండు, ధర్మ మార్గంలో. దాన్ని తిట్టమాకు, దాన్ని దూషించమాకు.
దాన్ని నమ్ము, ఇంకోసారి ప్రయత్నం చేయి, గ్యారంటీ సక్సెస్ వస్తుంది. అది నేను చెప్పేది. సో అంతా బాగుంది, నేను చెప్పింది చేయండి, మర్చిపోకుండా ఆ రోజు మీరు మీ పుస్తకాలని, especially school going students, visa application letter కావచ్చు, మీరు ఒక అమ్మాయిని చూస్తే ఆ అమ్మాయి ఫోటో పెట్టడం కావచ్చు. మీకు చూడండి, నేను పెళ్ళి చెప్పేశా, కెరియర్ చెప్పేశా, మీ హెల్త్ కూడా చెప్పేశా. మీకు ఏ ప్రాబ్లం ఉంది దాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టండి, అడగండి చాలు. ఓకే, మీకు చెప్పింది అర్థమయ్యి అనుకున్నాను. Thank you అండి, thank you so much. జై శ్రీరామ్.